1969లో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం జరిగిన ఉద్యమంలో పోలీసు తూటాలకు 300 మంది బలయ్యారన్నారు. తర్వాత 71వ సంవత్సరంలో జరిగిన ఉద్యమంలో ప్రజల వద్ద నుంచి పూర్తి స్థాయిలో మద్దతు వచ్చినా తెలంగాణ రాష్ట్రం లేదన్నారు. ఇతర పార్టీల బెదిరింపులకు, పోలీసుల లాఠీ దెబ్బలకు అదరక సీఎం కేసీఆర్ తెలంగాణ ఉద్యమం తన ఒక్కడితో ప్రారంభించి ఉద్యమంలో లక్షల మందిని పోగేసుకుని ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించారన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ప్రజలకు అవసరమయ్యే మౌలిక సదుపాయాలు కల్పిస్తూ అన్ని రాష్ట్రాలకు తెలంగాణ రాష్ట్రం ఆదర్శమయ్యేలా కేసీఆర్ పాలన కొనసాగుతుందన్నారు. ఒక సామాన్యుడితో మొదలుపెట్టిన ఉద్యమం ఈరోజు ఢిల్లీలో తెలంగాణ భవన నిర్మాణ పూజా కార్యక్రమం వరకు కొనసాగింది. అంటే అది కేవలం సీఎం కేసీఆర్ అకుంఠిత దీక్ష అని తెలిపారు. దేశ రాజధాని ఢిల్లీలో తెలంగాణ భవన్ నిర్మించడం తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి గౌరవానికి ప్రతీక అన్నారు. అభివృద్ధి చూసి వార్వలేకే బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ తమ దిగజారుతనం చూపెడుతున్నాయని, రాబోయే ఎన్నికల్లో తెలంగాణ ప్రజలే వారి గుణపాఠం చెప్పాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Yesampalli Prabhakar, Nadipelli charitable trust chairman Nadipelli Vichitrao, municipal vice chairman Thota Srinivas, PACS chairman Sandela Venkatesh, TRS party అధ్యక్షులు కౌన్సిలర్ వంగ తిరుపతి, టీబీజీకేఎస్ నాయకులు ఏనుగు రవీందర్ రెడ్డి, సురేందర్ రెడ్డి, అన్నయ్య, మున్సిపల్ కౌన్సిలర్లు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. మళ్ళీ ఎవరయ్యా?
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం. 10 జిల్లల నీ పిల్లలు ప్రణతిల్లిన శుభతనం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆనాడు ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ గారు తెలంగాణ జరుగుతున్న అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని నిధులు, నియామకాలు, అదేవిధంగా నీరు అనే ఒక అంశం మీద గతంలో రెండుసార్లు ఉద్యమం వచ్చినప్పటికీ 1969లో ఆనాడు ఉద్యమంలో 369 మంది పోలీసు తూటాలకు బలయ్యారు. 1972లో కూడా పెద్ద ఎత్తున ఉద్యమం సాగారు. ఆనాడు ప్రజలు సహకరించారు తెలంగాణ ఉద్యమానికి, కానీ ఆనాడు తెలంగాణ సాధించలేకపోయారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని గౌరవ కేసీఆర్ గారు ఆనాడు ఉద్యమ నాయకుడు ఏదేమైనా తెలంగాణ సాధించిన ఆలంతో తనకున్న పదవిని రాజీనామా చేసి ప్రజల్లోకి వెళ్ళి మళ్లీ ప్రజాపతికి గెలిచి ఒక్కడే ఒక్కడే బయలుదేరి తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డను ఉద్యమంలో చేరే దిశగా తాను చేసిన కృషికి ఫలితంగా అన్ని రాజకీయ పార్టీలు కూడా అండగా నిలిచారు. కానీ ఆనాడు తెలంగాణ రావడానికి కారకులైన ఏదైతే అమర నిర్లక్ష్యపట్టిన సందర్భంలో తెలంగాణ వచ్చరా కేసీఆర్ వచ్చరా అనే దీక్షతోటి ఉవ్వెత్తున తెలంగాణ ప్రాంతంలో ప్రతి బిడ్డ అండగా నిలిచిన సందర్భంలో ఆనాడు కేంద్ర ప్రభుత్వం దిగిరాక తప్పలేదు, మేము తెలంగాణ ఇస్తామని ప్రకటించిన సందర్భంలో ఆనాడు యావత్ తెలంగాణలో ఎన్నో సంబరాలు చేసుకున్నారు. ఆ సందర్భంలోనే ఆనాడు గాంధీ గారు దేశ స్వాతంత్రం కోసం ఏదైతే ప్రజాస్వామ్య పద్ధతిలో శాంతియుత మార్గంలో ఏ రకంగా భారతదేశం స్వాతంత్రం తెచ్చారో కేసీఆర్ గారు మీరు చూశారు, 14 సంవత్సరాల చరిత్రలో ఏ ఒక్కరు కూడా పోలీస్ తూటాలకు గురి కాకుండా తెలంగాణ రావాలని ఎందరో కొంత ఇది వాళ్ళు ఇది చేసుకున్నారు, ఆత్మహత్య చేస్తున్న సందర్భం. కానీ ఒక్కరు కూడా పోలీస్ తూటాలకు గురి కాలేదు. ఆ సందర్భంలోనే తెలంగాణ సాధించిన వ్యక్తి, మహోన్నత వ్యక్తి, గౌరవ ఆనాటి ఉద్యమ నాయకుడు మన ఈనాటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు. ఏదైతే తెలంగాణ వచ్చిన తర్వాత ఏ పార్టీ అయితే తెలంగాణ తెచ్చిందో, ఏ తెలంగాణ రాష్ట్రం తెలంగాణ తెచ్చిందో, మన ఎన్నికల పోటీ చేయాలి, ఒంటరిగా పోటీ చేయాలని కేసీఆర్ నిర్ణయం తీసుకొని 2014లో ఎన్నికల పోటీ చేసిన సందర్భంలో తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ, తెలంగాణ కోసం సాధించిన వ్యక్తి, ఈ రాష్ట్రానికి ఈ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉంటేనే తెలంగాణ బాగుపడుతున్న ఒక ఆలోచనతోటి ఆనాడు తెలంగాణ రాష్ట్ర సమితికి పట్టం కట్టారు. కేసీఆర్ గారు తెలంగాణకు తొలి ముఖ్యమంత్రి అయ్యారు. తొలి ముఖ్యమంత్రి అయిన తర్వాత భారతదేశానికి కనువిప్పుగా ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు చేపట్టి ఆదర్శంగా నిలిచిన తెలంగాణ ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి గౌరవం దక్కిన మాట కూడా ఇది. తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ కూడా ఒక గౌరవం దక్కేదలా చేసిన మన నాయకులు కేసీఆర్ గారు. అదే కాకుండా కేసీఆర్ గారు రెండోసారి ఎన్నికలు కూడా మళ్ళీ కేసీఆర్ గారు ఆనాడు చేసిన ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు, ఎన్నో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, అందులో కళ్యాణ లక్ష్మి కావచ్చు, పెన్షన్ కావచ్చు, మరొకటి కావచ్చు, మన కళ్యాణ రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఎన్నో కార్యక్రమాలు చేయడం వల్ల మళ్ళీ రెండోసారి కూడా పట్టం కట్టడం జరిగింది. రెండోసారి పట్టం కట్టిన సందర్భంలో మీరు చూస్తున్నారు, కార్మికుల విషయంలో కానీ, సింగరేణి విషయంలో కానీ, ఏనాడు పోయినా కారుణ నియామకాలు కూడా ఇలా ఆనాడు వేళ తెలంగాణ రాష్ట్రంలో రాకపోతే ఈనాడు కారుణ్య నియామకాలు వచ్చేది కాదు. ఆ ఘనత కూడా కేసీఆర్ గారు అవునా కాదన్న సంగతి కూడా ఈ సందర్భం గుర్తు జరుగుతుంది. ఈ రోజు సుదినం ఎక్కడైతే దక్షిణ భారతదేశంలో ఎన్నో ప్రాంతీయ పార్టీలు ఉన్నప్పటికీ దేశ రాజధానిలో వాళ్ళ పార్టీ కార్యాలయం లేదు. కానీ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో పార్టీ కార్యాలయానికి అక్కడ భూమి పూజ చేస్తున్నారు. ఆ సంబరాలు యావత్ తెలంగాణ ప్రతి గ్రామ పంచాయతీలో, ప్రతి మున్సిపాలిటీ వాళ్ళల్లో జెండా ఎగరేసే కార్యక్రమం. ఈరోజు మన నియోజకవర్గంలో 144 కౌన్సిలర్స్ కావచ్చు, సర్పంచులు అన్ని ప్రాంతాలలో బ్రహ్మాండంగా పోటీపడి ఈ జెండా వందనం జరిగిందంటే అది కేసీఆర్ పుణ్యం అవునా కాదన్న సంగతిలో ఈ సందర్భంలో గుర్తు జరుగుతుంది. ఈ సందర్భంలో ఇన్ని చేస్తున్న ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భం మన చేయడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి గారికి అండగా ఉండాలి, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీకి అండగా ఉండాలి. ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి దిక్సూచి, టీఆర్ఎస్ పార్టీ, ఈ రాష్ట్రానికి నాయకత్వం వహించే మన నాయకుడు కేసీఆర్ తప్ప మరొక లేని సంగతి కూడా చెప్పాల్సిన బాధ్యత మనపై ఉంది. ఈ సందర్భంలో ఒక విషయం చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది. కానీ ఇన్ని చేస్తున్నప్పటికీ, ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ ఈ రోజు కార్మికుల విషయంలో అనుకోండి, అదే విద్యార్థుల విషయంలో అనుకోండి, వ్యవసాయదారుల విషయంలో అనుకోండి, ఇతర కుల సంఘాల విషయంలో అనుకోండి, ఇన్ని చేస్తున్న ముఖ్యమంత్రి గారి విషయంలో పార్టీలు, అది బీజేపీ కావచ్చు, అది కాంగ్రెస్ కావచ్చు, ఏ రకంగా విమర్శిస్తున్నారో వాళ్ళు విమర్శకే పరిమితమవుతారు, విమర్శకే పరిమితమవుతున్నారు. నో రిప్తే ఏ రకంగా అడ్డగోలుగా సంస్కృతి లేకుండా, సంఖ్యత లేకుండా, సభ్యత లేకుండా ఆ రకంగా మాట్లాడుతున్నా అది బీజేపీ నాయకులు కావచ్చు, అది కాంగ్రెస్ నాయకులు కావచ్చు, వారిని అతి త్వరలోనే రాష్ట్ర ప్రజలు ఏ ఎన్నికలు ఇచ్చినా వారికి పట్టం కట్టకుండా ఒక టీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ నాయకత్వాన్ని పట్టం కట్టడానికి మనమంతా కృషి చేయాల్సిన బాధ్యత ఇది మన అందరిపై ఉన్న మాట కూడా చెప్పడం జరుగుతుంది.
గారు తెలంగాణ రాకముందు రాష్ట్రంలో మరి గత పాలకులు పాలించిన సందర్భంగా ఈ రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయం గురించి తెలంగాణ రాష్ట్రం మరి ఏదైతే ఈ రాష్ట్రానికి ఒక పార్టీ కావాలి, ఈ రాష్ట్రానికి ఒక పరిపాలన కావాలనే ఒక ఉద్దేశం కొద్దీ ప్రజల గొంతుకనే పార్టీ గొంతుకగా టిఆర్ఎస్ పార్టీ మరి ప్రొఫెసర్ జయశంకర్ గారి నాయకత్వంలో, మరి మేధావుల నాయకత్వంలో ఈరోజు మరి ఏదైతే జల దృశ్యంలో టిఆర్ఎస్ పార్టీ మరి ఆవిర్భవించింది. మరి ఆవిర్భవించిన తర్వాత ఉద్యమాన్ని నడిపిన సందర్భంగా తెలంగాణ ప్రజానీకం మొత్తం కూడా ఈ సమాజానికి ఒక నాయకత్వం కావాలి, ఈ తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ పార్టీ అయితేనే మరి ఆంధ్ర పాలకులు కానీ జాతీయ పార్టీ నాయకులు కానీ మనకు చేసింది ఏం లేదు, మన పరిపాలన మనమే చేసుకోవాలనే ఉద్దేశం కొద్దీ పార్టీ ఆవిర్భవించిన సందర్భంగా ఉద్యమ సమయంలో మరి ఏదైతే ఈ ప్రజలకు ఎలాంటి వసతులు కావాలి, నీళ్లు, నిధులు, నియామకాలు, మరి జరిగినటువంటి అన్యాయాన్ని మనమే పరిపాలించుకోవాలనే ఉద్దేశం కొద్దీ ఆ రోజు ఈ పార్టీ ఏర్పడ్డది. పార్టీ ఏర్పడిన తర్వాత మరి కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెడలు వంచి మరి ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడే దిశగా శాంతియుత మార్గంలో, గాంధీ మార్గంలో మన పార్టీ పనిచేసి ప్రజల పక్షాన నిలిచి పార్టీ మరి ఏదైతే ఫ్రంట్ లైన్ లో మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణకు మంచి నాయకత్వాన్ని అందించే విధంగా మరి ప్రజలు కూడా మనకు టిఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టి ప్రభుత్వాన్ని ఏర్పరిచే దిశగా మనకు ప్రభుత్వాన్ని అందించిండ్రు. మన ప్రభుత్వాన్ని అందించిన దిశగా కేసీఆర్ గారు ప్రజల సంక్షేమం అని, అదే విధంగా ఈ రోజు రాష్ట్రంలో అనేక సంక్షేమాలు, దేశంలో వినలేని ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ లేని సంక్షేమ పథకాలు మన తెలంగాణ రాష్ట్రంలో మరి అమలు చేసి ప్రజల మన్నన పొందిండ్రు. ఈ రోజు ఢిల్లీలో మా టిఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని శంకుస్థాపన చేసిన సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ స్థాయి నుంచి మొదలుపెట్టుకుంటే, అదే విధంగా వార్డు స్థాయి నుంచి మొదలుపెట్టుకుంటే మండల కేంద్రాల్లో, అదేవిధంగా మున్సిపల్లో, జిల్లా కేంద్రాల్లో అన్ని వాడలలో కూడా టిఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ, కార్యకర్తలందరూ, మహిళా సోదరులందరూ చాలా సంతోషంగా ప్రజ